ఈ హాల్ దగ్గర జరిగినటువంటి విషయంలో పార్టీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. కేవలం రవికుమార్ గన్మెన్ దురుసు ప్రవర్తన వల్ల, దురుసుగా నోరు గారు మాట్లాడినందువల్ల ఇది ఒక కమోషన్ రావటం జరిగింది. పైగా ఆ ఉన్న దాంట్లో ఆ గన్మెన్ పర్టికులర్గా రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మేము అక్కడ ఉన్నటువంటి తజ్మా పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా విన్నారు. ఇప్పుడు సాక్ష్యానికి వస్తారా లేదా వాళ్ళ మీద ఏంటి అనేది తర్వాత సంగతి. అందరి ముందు జరిగినటువంటి విషయం ఇది. ఈ విషయాన్ని తీసుకొచ్చి అది అందరి మీద రుద్దటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీంట్లో ఈ రవికుమార్ ఒక కుట్రదారుడు. ఇతను మోటివేటెడ్గానే గన్మెన్కి వాళ్ళు చెప్పుకొని నువ్వు కనుక ర్యాష్గా ఉంటే వాళ్ళు ఎదురు రియాక్ట్ అవుతారు, దాన్ని ఒక ఇష్యూ చేసి పార్టీని ఇతను రుద్దుదామనే ఆలోచనతోటి చెప్పాడేమనేది నేను అనుమానిస్తా ఉన్నాను. అదేవిధంగా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నది, పార్టీ యంత్రాంగం ఎవరైతే ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు, సునీత గారు ఉన్నారు, మన రాఘవరావు గారు ఉన్నారు, పుష్పరాజు ఉన్నాడు, చంద్ర సాంబశివరావు గారు, వీళ్ళందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళు అబ్జర్వర్స్ అందరూ కూడా వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అభిప్రాయం తీసుకుంటూ ఉన్నారు. మేము అదే సైజ్ చేసాం.